హే గాయ్స్, నేనండి మీ సాయి తల్లిని and welcome to my channel. And ఇది అనదర్ వ్లాగ్ వచ్చేసి లూలు మాల్కి వెళ్ళాము. అండ్ లూలు మాల్లో ఇక్కడ కేపీహెచ్బి హైదరాబాద్లో పెట్టి 1 ఇయర్ అయితే అయ్యింది. సో మేము రెగ్యులర్గా అయితే లూలు మాల్లోనే పర్చేస్ చేస్తాము వెజిటేబుల్స్ అవన్నీ. ఎందుకు అంటే మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీలో వాళ్ళు ఇస్తారు. సో 1 ఇయర్ కదా అని చెప్పి మేము ఆఫర్స్ ఏమైనా పెట్టారేమో అని చెప్పి చూడ్డానికైతే వెళ్ళాము. కానీ అసలు ఆఫర్స్ అనేవి లేవు, ఒక్క చోట కూడా లేవు. ఈవెన్ మేము పైన Lulu connect only electronics like fridges, washing machines అవన్నీ అయితే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళాము. అలానే ఫ్యాషన్కి కూడా వెళ్ళాము. ముందైతే బాగా ఆకలి వేసేసింది. సో పైన ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నాము. ముందు బర్గర్ కింగ్ కోసం అయితే చూసాము, కానీ ఇక్కడ బర్గర్ కింగ్ ఫ్రాంచైజే లేదు. సో ఇంకా వేరే ఆప్షన్ ఏమీ లేక ఇంకా కేఎఫ్సి అయితే వెళ్ళాము. అండ్ ఎంత ఆకలితో అయితే వెళ్ళామో అంతే వర్స్ట్గా వాడైతే ఆ రోజు చేసి ఇచ్చాడు. అస్సలు బాగాలే, ఫుల్గా చికెన్ పీసెస్ అన్నిటికీ ఆయిలీ ఆయిలీగా ఉంది. ఇంకా కొన్నాం కాబట్టి తినక తప్పలేదు. సో ఇంకా తినేసి ఇప్పుడు లూలు కనెక్ట్కి అయితే వెళ్తున్నాము. సో ఫ్రిడ్జెస్, వాషింగ్ మెషిన్ ఎంత రేట్స్ ఉన్నాయి అనేది కనుక్కోవడానికి. సో కనెక్ట్ వెళ్తుంటే మధ్యలో శాంసంగ్ కనిపించింది. సో శాంసంగ్ S24 ultra rate ఎంతో కనుక్కుందామని వెళ్ళాము. సో వాళ్ళైతే డిస్కౌంట్స్ పోను 1,10,000 అయితే చెప్పారు. ఇంకా వచ్చేసి లూలు కనెక్ట్కి అయితే వెళ్ళాము.
Fridge and washing machine cost అయితే అడిగాము ఆఫ్టర్ డిస్కౌంట్స్ అవన్నీ. బట్ కంపారిటివ్లీ మాకు ఆన్లైన్లోనే చాలా తక్కువ అనిపించింది. అండ్ ఫ్రిడ్జెస్ మోడల్స్ అవి కూడా అంత ఎక్కువ లేవు. అన్నీ హై బడ్జెట్ ఫ్రిడ్జెసే నాకైతే ఎక్కువ కనిపించాయి. ఇంకా పైన లూలు కనెక్ట్లో ఇంకా మేము జస్ట్ చూసేసి వచ్చేసాము ప్రైజెస్ తెలుసుకొని. నెక్స్ట్ లూలు ఫ్యాషన్కి అయితే వెళ్ళాము. సో రెగ్యులర్గా లూలు మాల్కి వచ్చినా కూడా మేము ఓన్లీ హైపర్ మార్కెట్ ఒకటే కావాల్సినవి తీసుకొని వెళ్ళిపోతాము. సో ఇదే ఫస్ట్ టైం lulu connect అలానే ఫ్యాషన్ స్టోర్కి రావడము. నాకు కనెక్ట్ కన్నా కూడా ఫ్యాషన్ స్టోర్ కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. ముఖ్యంగా నన్ను హ్యాండ్ బ్యాగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. సో చాలా వెరైటీస్ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్. అలానే ఇయర్ రింగ్స్ మోడల్స్ కూడా బాగున్నాయి. కాకపోతే ఏంటి అంటే ప్రైజెస్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ మినీ బ్యాక్ ప్యాక్స్ చూసాము ఎంత ఉన్నాయి ఏంటి అని. ఎక్కువ ఆలన్ సోనీ అయితే ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి మినిమమ్ 3000 అయితే ఉంది బ్యాక్ ప్యాక్ మనం కొనాలంటే. అండ్ హైయెస్ట్ నేను చూసింది 6000 ఉంది. ఇంకా ఆన్లైన్లో చూద్దాము ఇప్పుడు ఆఫర్స్లో ఏమన్నా వస్తుందేమో అని చెప్పి ఇంకా తీసుకోలేదు.
సారీ గాయ్స్, వీడియో క్వాలిటీ అయితే అంతగా బాగా రాలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టే ఉన్నాను. నా ఫోన్కి పింక్ లైన్ వచ్చేసి సపోర్ట్ దగ్గర ఉంది. సో నేను వేరే ఫోన్ నుంచి చేస్తున్నాను. అలానే నెక్స్ట్ సన్ గ్లాసెస్కి వచ్చాము. కాకపోతే ఇక్కడ అన్ని వెరైటీస్ అయితే ఏం లేవు. లాస్ట్ టైం రిలయన్స్ ట్రెండ్స్లో చూసినప్పుడు అక్కడ మోడల్స్ అయితే బాగున్నాయి. సో ఇంకా లూలు ఫ్యాషన్లో కూడా ఏం తీసుకోలేదు. సో ఇంకా ఫైనల్లీ మా రెగ్యులర్ మార్కెట్కి అయితే వచ్చేసాము, లూలు హైపర్ మార్ట్కి. సో ఇప్పుడు ఇంకా పైన ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయేమో చూడ్డానికని చెప్పి వచ్చాము. బట్ ఇంకా అక్కడ కూడా ఏం లేకపోవడంతో ఇంకా కింద వెజిటేబుల్స్ దగ్గరికి వెళ్ళాము. సో వెజ్జెస్ దగ్గర కూడా పెద్ద ఏమీ ఆఫర్స్ అయితే పెట్టలేదు. సో 1 year anniversary అన్నారే కానీ ఆఫర్స్ అయితే ఏమీ లేనే లేవు లూలులో. రెగ్యులర్ ప్రైజెస్నే నాకైతే అనిపించాయి.
సో ఇది guys my veggies shopping at Lulu on 1 year anniversary. So ఈ మంత్ కొంచెం వ్లాగ్స్ అయితే తక్కువే వస్తాయి. సో షార్ట్స్ అయితే పెడుతూ ఉంటాను, ఎందుకంటే ఫోన్ లేదు కదా. సో మర్చిపోకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అలానే కమెంట్స్ కూడా పెట్టండి. Please subscribe. Bye guys, take care.